Hi hello friends, welcome to my channel ismart Begum. ఇవాళ వీడియో ఏంటనుకుంటున్నారా? చెప్పులను అయితే బుక్ చేశాను మీషోలోంచి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చెప్పుల్ని కూడా చూపించాలనుకుంటున్నారేమో, అలా అనుకోకండి. ఎందుకంటే ఇంతలా ఎందుకు చెప్తున్నాను అంటే క్వాలిటీ అయితే సూపర్ ఉంది. చాలాసార్లు మనం బయటికి వెళ్ళి తీసుకునే అవైలబిలిటీ ఉండదు. మెయిన్గా మాలాగా విలేజెస్లో ఉండే వాళ్ళకైతే అసలు చెప్పులు బయటికి వెళ్ళి అంటే టౌన్కి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. అందుకనేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇవైతే 9 ఇంచెస్ అయితే తీసుకున్నాను. నార్మల్గా మా బాబుకైతే 7 ఇంచెస్ అయితే సరిపోతాయి. కానీ నేను మళ్ళీ చిన్న సైజు వస్తుందేమో సరిపోదేమో అన్న ఆలోచనతో 9 ఇంచెస్ తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా లో కాస్ట్ పడింది, చాలా చాలా తక్కువ కాస్ట్ పడింది. ఎవరన్నా ట్రై చేయాలనుకున్న వాళ్ళకైతే చాలా అవైలబిలిటీగా ఉంటుందన్నమాట. అండ్ ఇవే కాదు, చాలా చాలా వస్తువులు నేను మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. అండ్ రీసెంట్గా ఈ ట్రైప్యాడ్ని కూడా తీసుకున్నాను అనమాట. దీనికి లైట్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది ట్రైప్యాడ్, యూస్ఫుల్గా ఉంది. మీషో మనం అనుకుంటాం కానీ చాలా మంచి యాప్. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ కాదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. చాలా మంచి యాప్, చాలా మంచిది. మనకి డెలివరీ కానివ్వండి, ఒకవేళ నచ్చని వస్తువు రిటర్న్ తీసుకువెళ్ళడం కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ చెప్పులు అయితే నాకు కాస్ట్ ఎంత పడిందో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చెయ్యండి. అండ్ లింక్ ఎవరికన్నా కావాలనుకుంటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చాలా లో కాస్ట్, మనం అసలు ఎస్టిమేట్ చేయలేం, బయటకు వెళ్ళి తీసుకోవడానికి కూడా అవ్వదు, అంత లో కాస్ట్ పడింది. ఫిట్నెస్ అయితే చాలా గట్టిగా వచ్చేసింది, చాలా గట్టిగా అనిపించింది. ఇక్కడేమో స్మూత్నెస్ ఇచ్చాడు కాళ్ళకి మనం పెట్టుకోవడానికి కూడా బాగా. అయితే ఇప్పుడు నాకు ఇవి పెద్ద సైజు వచ్చాయన్నమాట. అయితే మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టుకోవచ్చు, అందుకనేసి ఎక్స్చేంజ్ అయితే పెట్టేశాను. మళ్ళీ సైజ్ వచ్చేసి 7 ఇంచెస్కి అయితే ఎక్స్చేంజ్ పెట్టుకున్నాను. మనకి ఎక్స్చేంజ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వాళ్ళే వచ్చేసి మన దగ్గర తీసేసుకొని ముందు మనకి ఎక్స్చేంజ్ తీసుకొచ్చి ఇచ్చి అప్పుడు మన అనమాట ఒక్కటే రిటర్న్ తీసుకెళ్ళిపోతారనమాట. అలా ఉంటుంది. ఇప్పటికీ నేను 100 ఆఫ్ ఎక్కువగానే చేస్తుంటాను మీషోలో. మనలాంటి విలేజెస్లో ఉండే వాళ్ళకి మీషో అనేది చాలా బెస్ట్ యాప్. టౌన్స్లో ఉన్న వాళ్ళకి ఇంకా అవైలబిలిటీ ఉంటుంది అనుకోండి, విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఇంకా మంచి మంచి బెస్ట్ యాప్ అనమాట. డెలివరీ కానివ్వండి, రిటర్న్ కానివ్వండి, ఎక్స్చేంజ్ కానివ్వండి, క్వాలిటీ ఇష్యూ కానివ్వండి, సూపర్ యాప్. అందరూ ట్రై చేయండి ఒకసారి. ఇంతకీ నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మరింత ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా ముందు ముందు మరిన్ని ఐటమ్స్ కూడా నేను చాలా బుక్ చేస్తున్నాను. మీకు ఎవరికన్నా మీషో నుంచి ఏదన్నా ఐటెం గురించి కావాలనుకుంటే చెప్పండి, నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకీ నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చెప్పులను అయితే ఒకసారి ఒక లుక్ అయితే వేసేసేయండి ఎలా ఉన్నాయో. ఇది వచ్చేసి ఫ్రంట్, అండ్ చెప్పులు వేసుకోవడానికి ఇలాంటి బెల్ట్ కూడా ఇచ్చాడనమాట. ఈ బెల్ట్ మనకు కావాలనుకుంటే ఫ్రంట్ యూజ్ చేస్తారనుకుంటే బ్యాక్ పెట్టేసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే ఫ్రంట్ పెట్టేయచ్చు. అండ్ బ్యాక్ చూడండి ఎలా ఇచ్చాడు. ఇప్పుడు పిల్లలు ఇలాంటి కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇవే ఎక్కువగా వాడుతున్నారు. ఇంతకీ ఎలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.